2019లో లాగే అచ్చం ఏప్రిల్లోనే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరగబోతాయని చెప్పి నిన్న ఈసీ అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఎన్నికల కమిషన్ రాష్ట్రంలో పర్యటనలో భాగంగా నిన్న 18 జిల్లాల్లో ఐపీఎస్లు, ఐఏఎస్లు, జిల్లా స్థాయి యంత్రాంగంతో నిన్న చర్చలు జరిపి సమస్యాత్మకమైన ఏదైతే బూత్ లెవెల్ నుంచి లేకపోతే పూర్తి స్థాయిలో నియోజకవర్గాల లెవెల్లో ఎక్కడెక్కడ సమస్యాత్మకమైన ప్రాంతాలను వాటిని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అన్నీ చూసి నిన్న మీటింగ్లు జరపడం అయితే జరిగింది. ఒకసారి ఏం జరిగింది చూద్దాం. ఏపీలో ఎన్నికల రాజకీయం ఆసక్తికరంగా మారుతుంది. ప్రధాన పార్టీల ఎన్నికలకు సిద్ధమవుతున్న అటు ఎన్నికల సంఘం ఎన్నికల నిర్వహణ కసరత్తు ప్రారంభించి ఏపీలో గత షెడ్యూల్ కంటే ముందుగానే ఎన్నికలు జరుగుతాయని అంచనాలు ఉన్న ఈ సమయంలో ఏపీలో పర్యటిస్తున్న కేంద్ర ఎన్నికల సంఘం అధికారులకు కీలక ఆదేశాలు ఇచ్చింది. యుద్ధ ప్రాతిపదికన సిద్ధం కావాలని ఆదేశించింది. పోలింగ్ ఎప్పుడనేది స్పష్టతనిచ్చింది. ఏపీలో ఈసీ టీం ఎన్నికల సంఘం అధికారులు ఏపీలో పర్యటిస్తున్నారు. 2 రోజుల పర్యటనలో భాగంగా తొలి రోజు 18 జిల్లాల అధికారులతో సమీక్షలు జరిపారు. ఎన్నికల నిర్వహణ సిద్ధం కావాలని సూచించారు. కీలక మార్గదర్శకాలు జారీ చేశారు. యుద్ధ ప్రాతిపదికన ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. ఎన్నికల నిర్వహణలో ఎలాంటి పొరపాట్లు తావు లేకుండా ముందస్తు జాగ్రత్త చర్యలపై దృష్టి సారించాలన్నారు. జిల్లాల వారీగా కలెక్టర్లు, ఎస్పీలు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఈసీఐ బృందానికి పరిస్థితులు వివరించారు. ఎన్నికల ప్రక్రియను సజావుగా, విజయవంతంగా, ఎలాంటి అవరోధాలు లేకుండా పూర్తి చేసిన సమగ్ర పటిష్ట ఎన్నికల నిర్వహణపై ప్రణాళిక అవసరమన్నారు. వెంటనే చర్యలు తీసుకో ఎన్నికల ప్రక్రియను అత్యంత పారదర్శకంగా, జవాబుదారీతనంతో నిర్వహించేందుకు IT వేదికలు ఉపయోగించుకోవాలని సూచించారు. రాష్ట్రంలో ఓట్లు తొలగింపు, నకిలీ ఓట్లపై పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తుండటంతో అధికారులను ఆరా తీశారు. క్షేత్రస్థాయి తనిఖీల ఆధారంగా ఓటుకు సంబంధించిన దరఖాస్తు పరిష్కరించాలని, మద్యం, డబ్బు అక్రమ రవాణాను అడ్డుకునే సరిహద్దు జిల్లాలు, రాష్ట్రాల మధ్య సమన్వయం, పోలీస్, ఎక్సైజ్, రెవెన్యూ తదితర శాఖల మధ్య సమన్వయం ఉండేలా కార్యాచరణ ఉండాలని స్పష్టం చేశారు. ఓటర్ టర్నౌట్ ఇంప్లిమెంటేషన్ ప్లాన్లు అమల్లో ప్రత్యేకంగా దృష్టి సారించాలన్నారు. రాష్ట్రంలో ఓట్లు తొలగింపు, నకిలీ ఓట్లపై పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తుంటే అప్రమత్తంగా వ్యవహరించాలని కోరారు. ఇక పూర్తి స్థాయిలో 2024 ఎన్నికలు గతంలో మాదిరిగానే ఏప్రిల్లో జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి నిన్నైతే ఒక క్లారిటీగా అయితే ఇవ్వడం జరిగింది.